హలో ఎవ్రీవన్, నేను మీ డ్రైవర్ హబీబ్ మళ్ళీ వచ్చేసిన సరికొత్త వీడియోతో. ఈరోజు వచ్చేసి చికెన్ కూరకు రాగి సంగటి ఎలా చేయాలో చూపిస్తాం. ముందుగా చికెన్ కూరకు వచ్చేసి ఇట్లా నూనె వేసుకోవాలా. నూనె వేసుకొని 2 టేబుల్ స్పూన్ వేసుకునే కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకొని యాలక్కలు, ఇలాచి వేసుకున్నాక దాల్చిన చెక్క వేసుకుందాం. ఇప్పుడు కొంచెం మనం ఎంత కావాలంటే అది వేసుకొని కొంచెం చెక్క వేసుకున్నాక ఇప్పుడు చూడరి చెక్క ఇది కొంచెం వేడైంది. చెక్క వేడి అయిపోయినాక ఎర్రగడ్డలు వేసేసినాం. ఎర్రగడ్డలు వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకున్నాక ఇట్లా కలిపేసుకుని కలర్ వచ్చేసి గోల్డెన్ కలర్ రావాలి. లైట్గా గోల్డెన్ కలర్ వస్తే చాలు. ఇలా లైట్గా గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది కాబట్టి ఇప్పుడు చూడండి మనం దీంట్లో వచ్చేసి కలర్ వేసేసినాము. తెల్లవాయ, గార్లిక్, అల్లం వేసేసి వేసుకుని సన్న సన్న ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను నేనైతే. ఎవరి ఇష్టం వాళ్ళది. మిక్సీ అయినా కొట్టుకోవచ్చు. మిక్సీ కావాలంటే మిక్సీ కొట్టేయచ్చు. ఇది ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేసింది చూడరి వచ్చేసిందా. వచ్చేసినాక చికెన్ వేసేద్దాం. చికెన్ వచ్చేసి నేను 1 కిలో తీసుకున్నా. 1 కిలో చికెన్ తీసుకున్నా. మీడియంగా అయితే కొట్టినా. మీడియంగా కొట్టేసి ఇప్పుడు ఉల్లగడ్డ ఒక ఉల్లగడ్డలో 8 ఉప్పులు చేసేసి నేను మిరపకాయ వేసేసి, మిరపకాయలు కూడా వేసేసినాక మనం కట్ చేసి పెట్టుకున్న ఒక 5 మిరపకాయలు, పచ్చిమిరపకాయ, కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసేసి ఇప్పుడు రైస్ పెట్టుకుందాం. ఒక్కరికి కాబట్టి నాకు కొంచెం రైస్ అయితే చాలు. సాల్ట్ వేసేసిన రైస్ ఉడుకుతుంది. ఇప్పుడు చికెన్ చూడరి ఇలా కొంచెం రోస్ట్ నూనె నీళ్ళు మటుకు ఇప్పుడే పోయాకరి. ఇప్పుడు వచ్చేసి మసాలా వేసేద్దాం. Chilli powder, red chilli powder వేసేసి, ఇది వచ్చేసి గరం మసాలా, మటన్ మసాలా పౌడర్ చూడండి. ఇది నేను ఇండియా నుంచి తెప్పించుకుని పెట్టుకునే మటన్ మసాలా. మటన్ మసాలా కొంచెం వేసుకుంటే కారం ఇలా ఫ్రై అవ్వాలి. చూడండి ఎంత బాగుందో, ఈ కలర్ రావాలి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా వచ్చేసి సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నామనుకో, కట్ చేసిన టమాటాని ఇప్పుడు సన్న సన్నగా కట్ చేసిన వేసేద్దాం. టమాటా వేసేద్దాం. టమాటా వేసేసి ఒక టమాటా వేసుకుంటే చాలు, ఎక్కువ వద్దు. ఎక్కువ అయితే మళ్ళీ టేస్ట్ రాదు. ఒక టమాటా వేసేసి కలిపేసుకుని ఇట్ట పెట్టుకొని ఒక కొంచెం నీళ్ళు వేసుకొని మనకి ఎంత సరిపడుతుందో అంత నీళ్ళు వేసుకొని చూడండి ఇంత. ఇది వచ్చేసి కస్తూరి మేతి, మెంతాకు ఎండింది. ఇప్పుడు ఇది వేసేస్తాను.
ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయింది ఇది. ఇప్పుడు మనం కీరా దోసకాయ, ఎర్రగడ్డ, ఆనియను, పెరుగు ఈ మూడు కలిపేసి సన్న సన్నగా కట్ చేసి పెట్టుకుని ఈ కలిపేసుకుందాం. ఎర్రగడ్డ వేసుకుందాం. ఎర్రగడ్డ వేసేసినాక కీరా దోసకాయ ముక్కలు కూడా వేసేద్దాం. ఈ సన్న సన్న కట్ చేసిన ముక్కలు కూడా వేసేసి ఒకటి అయితే చాలు. ఒక ఎర్రగడ్డ చిన్నది మీడియం కొంచెం. ఇప్పుడు జీలకర్ర పౌడర్ నేనైతే వేయించి పొడి చేసి పెట్టుకున్నా, కొంచెం వేసుకుంటే చాలు. నిమ్మకాయ ఒక చిన్న ఉప్పు నిమ్మకాయ పిండేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు చికెన్ చూద్దాం మనం. చికెన్ చూడండి అయిపోయింది, ఆల్మోస్ట్ మనకి అయిపోయింది. రైస్ కూడా ఒక 2 మినిట్స్లో అయిపోతుంది. అయిపోయినాక ఈ రైస్ ఇప్పుడు నేను కోడిగుడ్లు వేసుకుంటున్నాను. 2 ఉడకబెట్టి పెట్టుకున్న కోడిగుడ్లు అవి వేసేసిన కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర సన్నగా కట్ చేసేసి కడిగేసి నీట్గా సన్నగా కట్ చేసి ఇప్పుడు దీంట్లో కూడా కొంచెం కొత్తిమీర వేసేద్దాం. చట్నీలో కూడా వేసేసినాక వేసేసి చట్నీ ఇప్పుడు చూడండి సంగటికి రెడీ అయిపోయింది. సంగటి ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోయింది. ఓకే, ఇప్పుడు మనం రాగి పిండితో వేస్తాం. హలో ఎవ్రీవన్, నేను మీ డ్రైవర్ హబీబ్ మళ్ళీ వచ్చేసిన సరికొత్త వీడియోతో. ఈరోజు వచ్చేసి చికెన్ కూరకు రాగి సంగటి ఎలా చేయాలో చూపిస్తాం. ముందుగా చికెన్ కూరకు వచ్చేసి.